ఉపాధి హామీ పథకాన్ని, గాంధీ ఉపాధి హామీ పథకాన్ని, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని.
జై కాంగ్రెస్, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
కొనసాగించాలి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని, ఉపాధి హామీ పథకాన్ని, ఉపాధి హామీ పథకాన్ని, మహాత్మా గాంధీ పేరున ఉపాధి హామీ పథకాన్ని.
మహాత్మా గాంధీ గారి పట్ల బీజేపీ ప్రభుత్వం వైఖరి, బీజేపీ ప్రభుత్వం వైఖరి.
మహాత్మా గాంధీ జాతీయ
మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
కాంగ్రెస్ జిందాబాద్, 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 జిందాబాద్.
జీ రామ్జీ పథకాన్ని రద్దు చేయాలి. జీ రామ్జీ పథకాన్ని.
బీజేపీ ప్రభుత్వం నుండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి.
మహాత్మా గాంధీపై కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి. మహాత్మా గాంధీపై కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి.
కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ సారథ్యంలో యూపీఏ గవర్నమెంట్లో ఆనాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి సారథ్యంలో మరి గ్రామీణ ఉపాధి హామీ పథకం భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు, వ్యవసాయ కూలీలకు పనులు లేని సమయంలో పనులు కల్పించాలని, మరి వాళ్ళకు భృతి కల్పించాలని చెప్పేసి ఆనాడు యూపీఏ గవర్నమెంట్లో ఆనాటి ప్రధానమంత్రి గారు మన్మోహన్ సింగ్ గారు యూపీఏ చైర్పర్సన్ గా సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఆ రోజున గ్రామీణ ఉపాధి హామీ పథకం, మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తీసుకురావడం జరిగింది.
ఆ మహాత్మా గాంధీ గారి పేరు మరి ప్రపంచానికి తెలియంది కాదు. మహాత్మా గాంధీ గారు భారతదేశానికే మరి ఇవాళ వన్నె చేసినటువంటి వ్యక్తి, స్వతంత్రం సాధించినటువంటి వ్యక్తి. మరి ఒక బొట్టు సుక్క కూడా నేల మీద పడకుండా అహింస మార్గంలో ఆనాటి బ్రిటిష్ పాలకుల్ని మరి భారతదేశం నుంచి తరలించి ఎల్లగొట్టే దాంట్లో మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో ఆ రోజున మన భారతదేశానికి స్వేచ్ఛా స్వతంత్రాలు వచ్చినటువంటి సందర్భం. మరి ప్రపంచానికే దిక్సూచిగా ప్రపంచానికే ఇవాళ మరి ఏదైతే ఉన్నారో మన మహాత్మా గాంధీ గారు వారి యొక్క స్ఫూర్తిని ప్రపంచ దేశాలు కొనియాడుతా ఉన్నాయి. మరి వారు చేసినటువంటి త్యాగాలు, వారు చేసినటువంటి పోరాటాలు ప్రపంచానికి తలమానికంగా నిలబడ్డ సందర్భంలో మహాత్మా గాంధీ గారిని ఇవాళ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి ఆనాడు యూపీఏ గవర్నమెంట్ మరి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గొప్ప వ్యక్తి పేరు, గొప్ప మహానుభావుడి పేరు పెడితే దాన్ని దుర్మార్గంగా ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మోదీ గారు ఇవాళ కావాలని కుట్రపూరితంగా రాజకీయంగా మహాత్మా గాంధీ గారి పేరు తొలగించి మరి బి రామ్జీ పేరు పెట్టడం అనేది దీని వెనకాల రాజకీయ కుట్ర దాగి ఉంది. అటువంటి గొప్ప వ్యక్తి పేరు మార్చడాన్ని మానుకోవాలి, మహాత్మా గాంధీ గారి పేరు కొనసాగించాలని కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అభివృద్ధి చేయడం చేతకావట్ల, సంక్షేమ కార్యక్రమం అమలు చేయడం చేతకాట్ల, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు, అది ఇవ్వడం చేతకాట్ల, పాలన మీద దృష్టి పెట్టకపోగా మరి మహానుభావుడైనటువంటి గొప్ప వ్యక్తి మరి దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీ గారి పేరు తొలగించడం అనేది ఇవాళ ఎంతో కోట్లాది మంది భారతదేశ ప్రజల మనోభావాల్ని కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం గాయపరిచింది. ఇప్పటికైనా సరే మరి మహాత్మా గాంధీ గారి పేరుని కొనసాగించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున నిరసన తెలియజేస్తూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కొనసాగించాలని బీజేపీని డిమాండ్ చేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.